చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
త్వరగా రా, మిస్ డోరతి క్లాస్ కి టైం అవుతోంది.
ఆవిడ ఈరోజు చెప్పబోతున్న కొత్త పాటని మనం మిస్ చేయకూడదు. అది నిజంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది.
అవును, నేను ముందు వరుసలో కూర్చుంటాను. చీకు, మిస్ డోరతి చెప్పే పాఠం వినడానికి సిద్ధంగా ఉన్నావా? మనిద్దరం కలిసి కూర్చొని ఆ పాఠాన్ని విందాం. అది చాలా బాగుంటుంది.
కానీ చాచా, నేను ఈ సీటుని చూచూ కోసం ఉంచాను. తను నాకు మంచి స్నేహితురాలు. మాకు కలిసి కూర్చోవడం అంటే ఇష్టం.
ఓ, ఓకే.
చూచూ వచ్చేసింది. ఇలా రా చూచూ, నా పక్కన వచ్చి కూర్చో.
ఓ వావ్, మన ఇద్దరం కలిసి కూర్చోవడం అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే, మనం తర్వాత కలుద్దాం.
ఇక్కడికొచ్చి కూర్చో చాచా. మిస్ డోరతి ఏ క్షణమైనా క్లాస్కి రావచ్చు.
గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning Miss Dorothy.
ఈ రోజు కొత్త కథ వినడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధమే.
ఓకే, అయితే మనం మొదలు పెడదాం. The giants garden. ఒకానొకప్పుడు ఒక జైంట్కి ఒక చిన్న కొడుకు ఉండేవాడు. అతన్ని ఎంతగానో ప్రేమించేవాడు. వాళ్ళు ఉండే ఇంటి చుట్టూ ఉన్న అద్భుతమైన తోటంలో చెట్లు, ఇంకా పువ్వులు, ఇంకా ఒక అందమైన ఉయ్యలు ఉంది. పిల్లలు ఆ తోటవైపు వెళ్తుండగా ఆ జెయింట్ని మేం లోపలికొచ్చి ఆ పువ్వులని ఆస్వాదించి ఉయ్యలలో ఆడుకోవచ్చా అని అడిగారు. కాని ఆ జెయింట్ వాళ్ళని అక్కడ్నుంచి తరిమేశాడు. ఆ తోట వాళ్ల కొడుకు ఆడుకోవడానికి మాత్రమే అని చెప్పాడు. కొంతకాలం తర్వాత ఆ జెయింట్ కొడుకు చూడడానికి రోజు రోజుకి విచారకరంగా మారాడు. అది ఆ జెయింట్ని ఆందోళన గురిచేసింది. నువ్వు సంతోషంగా ఉండడానికి నేనేం చెయ్యాలి అని అడిగినప్పుడు, ఓ నానా అంటూ ఆ జెయింట్ కొడుకు ఈ అందమైన తోటంలో మనం మాత్రమే ఉండడం సంతోషంగా లేదు అని అన్నాడు. నిజానికి నాకు మిగతా పిల్లలతో కలిసి ఆడుకుంటేనే ఆనందంగా ఉంటుంది అని చెప్పాడు. అప్పుడే ఆ జెయింట్ ఎంత స్వార్థంగా ఆలోచించాడో అర్థమైంది. ఆ తోటని తన కొడుకు కోసం మాత్రమే ఉంచడం వల్ల మిగతా పిల్లలకి ఆ ఆనందాన్ని అందకుండా చేశాడు. అందువల్ల ఆ జెయింట్ వెళ్లి ఆ తోట తలుపులు తెరిచి మిగతా పిల్లల్నందరినీ కూడా లోపలికి ఆహ్వానించాడు.
ఆ రోజు నుంచి ఆ జెయింట్ గార్డెన్ అనేది చాలా చాలా సంతోషకరమైన చోటుగా మారింది.
వావ్, చాలా అద్భుతమైన కథ చెప్పారు మిస్ డోరతి. ఆ జైన్ తన తప్పుని తెలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
Thank you miss Dorothy, ఒక అందమైన కథని మాకు చెప్పినందుకు.
ఆగు చాచా, నేను ఆ చోటుని చూచూ కోసం ఉంచాను. తను నా ప్రాణ స్నేహితురాలు. మేమిద్దరం కలిసి ఉయ్యాలూగుదాం అనుకుంటున్నాం.
కానీ చూచూ ఇంకా ఇక్కడికి రాలేదు కదా. తను వచ్చే వరకు నేను ఆడుకుంటాను.
తను చెప్పేది కరెక్టే చీకు. అది ఇప్పుడు ఖాళీగానే ఉంది కదా, తను ఇప్పుడు ఆడుకోవచ్చు.
నేను మీకు చెప్తున్నాను కదా, చూచూ ఇక్కడికి ఏ క్షణమైనా రావచ్చు. మేమిద్దరం కలిసి ఉయ్యాలూగుదాం అనుకున్నాం.
ఇదేం బాలేదు.
మేము కూడా సరదాగా ఆడుకోవాలనుకుంటున్నాం.
ఓకే, నేను చీకా ఇంకేదైనా ఆడుకుంటాంలే.
అలాగే, సరదాగా ఆడుకోండి. అదిగో చూచూ.
నేను వచ్చేసాను చీకు, మనం కలిసి ఉయ్యాల ఊగుదాం.
1, 2.
అటు చూడు చీకా, కిటికీ పక్కన ఒక మంచి చోటు ఉంది. అది ఖాళీగా ఉంది. నేను అక్కడ కూర్చుందాం అనుకుంటున్నాను. అక్కడ కూర్చొని బయటికి చూస్తే చాలా బాగుంటుంది.
వావ్, నిజమే. వెళ్ళు, అక్కడికెళ్ళి కూర్చో చాచా.
అలాగే. ఓ హే చీకు.
హాయ్ చాచా.
నేను ఆ సీట్లో కూర్చోవచ్చా?
నిజానికి చాచా, నేను ఈ సీట్ని చూచూ కోసం ఉంచాను. తను అదిగో కస్లీతో మాట్లాడుతోంది. నేను చెప్పాను కదా, మేము ప్రాణ స్నేహితులం. మేము కలిసి ఇంటికి వెళ్ళడం అంటే మాకిష్టం.
కానీ ఇదేం బాగోలేదు చీకు.
ఏం బాగోలేదు చాచా?
నువ్వు ప్రతిసారి చోటుని ఆపుతున్నావు. ఉదయం నుంచి క్లాస్లో చోటుని ఆపావు, ఉయ్యాలలో కూడా ఆపావు, ఇప్పుడు ఆఖరికి ఈ విండో సీట్ ని కూడా ఆపుతున్నావు. ఇక చాలు చీకు, ప్రతిసారి నేను నీకు ఇవ్వలేను.
నేను కూర్చోబోతున్నాను కిటికీకి పక్కన.
వద్దు, నేను చూచు కలిసి విండో సీట్లో కూర్చుందాం అనుకున్నాం.
నాకు చోటునివ్వు.
కుదరదు, నేను ఇవ్వను. ఈ సీట్స్ లో మేమే కూర్చుంటాం.
కాదు, నేను కూర్చుంటాను.
కుదరదు చాచా, ఇది రిజర్వ్డ్, మేము తీసుకున్నాం.
నువ్వలా కూర్చోలేవు. నువ్వు దాన్ని ఇంకెవ్వరూ తీసుకోకూడదనుకుంటున్నావు. నువ్వు కథలో చెప్పిన జైంట్ లాగే ఉన్నావు. చుట్టూ ఉన్న మంచి విషయాల్ని ఎవరు ఆనందించకూడదనుకుంటున్నావు.
ఓ నో, నేను ఆ విధంగా నడుచుకుంటున్నానా?
అవును చీకు, తను సరిగానే చెప్తున్నాడు. నువ్వు ఆ కథలో చెప్పిన జైంట్ లాగానే నడుచుకుంటున్నావు. దానివల్ల చాచా చాలా బాధపడుతున్నాడు.
ఓ నో, నేను ఎవరిని బాధ పెట్టాలనుకోవడం లేదు. నాకున్న కొంత సమయాన్ని నా స్నేహితురాలు చూచుతో గడపాలనుకున్నాను. కానీ ఇంత అన్యాయంగా నడుచుకుంటున్నానని నేను అనుకోలేదు. అదేంటంటే నేను చూచూ కలిసి సరదాగా ఉందామనుకున్నాను. తను నాకు ఎంత ముఖ్యమో తనకి అర్థమయ్యేలా చేయాలనుకున్నాను. ప్రతి చోటులను తనకి మంచి చోటుని ఆపడం ద్వారా తను స్పెషల్గా ఉండాలనుకున్నాను.
ఓ చీకు, నేను నీతో ఉన్న ప్రతిసారి స్పెషల్గానే ఫీల్ అవుతాను. నేను నీకు ఇంపార్టెంట్ అని చూపించి తెలుసుకుంటున్నావని నాకు తెలుసు. కానీ నేను నీతో ఎక్కడ కూర్చున్నా స్పెషల్గానే ఫీల్ అవుతాను.
కానీ నేను ఏం చేశానో చూసావా? నిన్ను సంతోషంగా ఉంచడానికి నా మరో స్నేహితుడిని బాధ పెట్టాను.
హే, మరేం పర్వాలేదు చీకు.
ఓ చాచా, నన్ను క్షమించు, నేను ఆ ఉద్దేశంతో చేయలేదు. ఈ రోజు నేను నిన్ను చాలా బాధ పెట్టాను. నువ్వు కూడా నాకు చాలా ముఖ్యమని నేను నీకు చెప్పాలనుకుంటున్నాను. మళ్ళీ ఇలా జరగదని నేను నీకు మాటిస్తున్నాను. ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్!
చాచా, నువ్వు ఆ విండో సీట్ దగ్గర కూర్చో. ఎందుకంటే నేను ఈరోజు నిజంగా నిన్ను చాలా బాధ పెట్టాను.
నాకు చాలా సంతోషంగా ఉంది చీకు. కానీ మనందరం కలిసి ఆ విండో సీట్ ని ఎంజాయ్ చేయడానికి ఒక మార్గం ఉంది.
అది మంచి ఆలోచన చాచా. ఒక విషయం చెప్పనా? ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు విండో సీట్లో కూర్చుందాం.
ఇంకా ఈ రోజు విండో సీట్లో కూర్చోవడం నీ వంతు చాచా.
Thank you Chiku.
వ్యూని ఆస్వాదించు చాచా. ఇంకా మేమందరం వ్యూని ఎంజాయ్ చేయబోతున్నాం.
అనగనగా ఒక ఊరిలో చీకు అనే ఒక అమ్మాయి నివసిస్తూ ఉండేది. ఒకానొక ఆదివారం ఉదయం చీకు వాళ్ళ అమ్మ నాన్న కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
ఏమండి, నాకు భయమేస్తుంది. చీకు ఈ మధ్య ప్రతిదానికి నో అనే సమాధానం చెప్తుంది.
No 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 no.
ముందు ఆ అలవాటు భోజనం దగ్గరే మొదలైంది. ఇప్పుడు ఆ అలవాటుని ప్రతి విషయంలోనూ ఉపయోగించడం మొదలుపెట్టింది. వచ్చే నెలలో తనకి 6 ఏళ్లు వస్తున్నాయి.
కానీ తను నో అని చెప్పే అలవాటు మాత్రం అస్సలు మానలేదు.
అందుకేనండి నాకు చాలా భయంగా ఉంది.
నాకు కూడా అదే బాధగా ఉంది.
ఆ అలవాటుని కొద్ది రోజులకి మార్చుకుంటుందనుకున్నాను, కానీ తన విషయంలో అలా జరగడం లేదు.
కానీ ఇంకా ఆలస్యం చేయడం అస్సలు మంచిది కాదు. తను కూర్చోబెట్టి తనకు అర్థమయ్యేలా చెప్పాలి.
ఇదే సరైన సమయం తను చేస్తున్న తప్పుని తెలుసుకునేందుకు. మనం చెప్పే విషయం తనకి నచ్చకపోవచ్చు, కానీ ఇది తన జీవితానికి చాలా మంచిది. చీకు ఈరోజు తన ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్లాలనింది. వెళ్ళి తనని లేపుతాను.
చీకు వాళ్ళ అమ్మగారు చీకుని నిద్రలేపడానికి తన రూంకి వెళ్లారు.
చీకు, నిద్రలే తల్లి. మర్చిపోయావా? నువ్వివాళ నీ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళాలన్నావు కదా.
No.
అసలు వాళ్ళమ్మ పూర్తిగా విషయం చెప్పకముందే చీకు పెద్దగా నో అని అరిచింది.
నాకేం నష్టం లేదు, కాని తర్వాత ఏడ్చుకుంటూ నా దగ్గరికి రాకు.
కొన్ని గంటలు గడిచిన తర్వాత చీకు వాళ్ళ అమ్మకి చీకు అరవడం వినిపించింది.
మామ్, నువ్వెందుకు నన్ను లేపలేదు? ఈ సమయానికి నేను నా ఫ్రెండ్ బర్త్డే పార్టీలో ఉండాలమ్మా. నాకు ఇప్పుడు బాగా లేట్ అయిపోయింది. అక్కడ జరిగే ఎంజాయ్మెంట్ అంతా నేను మిస్ అయిపోతున్నానమ్మా.
నేనిందాక నిన్ను లేపడానికి వచ్చాను, కానీ నువ్వు గట్టిగా నో అనేశావు.
నేను ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను, నాకు తినడానికి రెడీ చేయి.
చీకు చక్కగా రెడీ అయి కిందకొచ్చింది. అక్కడ గ్లాసులో ఉన్న ఆరెంజ్ జ్యూసును తీసుకుంది. వాళ్ళమ్మ తన కోసం చక్కగా బ్రెడ్ పీసులను వేయించి టేబుల్ మీద పెట్టింది.
ఈ మళ్ళీ వేయించిన బ్రెడ్డా? వీటిని తిని తిని బోర్ కొడుతుంది. నా కోసం పాన్ కేక్ రెడీ చేయి మామ్.
వాళ్ళమ్మ వెంటనే నో అని సమాధానమిచ్చింది.
నో,
ఓకే సరేలే, నేను ఇప్పుడు అసలు ఏమీ తిన్ను. చక్కగా నేను పార్టీలో తింటానులే.
నీకు నచ్చినట్టు చేసుకో.
యా యా, నాకు లేట్ అవుతుంది మామ్, నన్ను పార్టీలో డ్రాప్ చేయి.
చీకు వాళ్ళమ్మ వెంటనే గట్టిగా నో అని చెప్పింది.
కానీ మామ్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
నో.
చీకుకి వెంటనే ఏడుపొచ్చేసింది.
అక్కడి నుంచి వెళ్లి ఒక కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంది.
అసలు మామ్కేమైంది? ఎందుకు ఇలా చేస్తుంది?
చీకు తను చేసిన పనులన్నింటినీ గుర్తు చేసుకుంది. ఆఖరికి తను చేసిన తప్పేంటో తనకి తెలిసొచ్చింది. తను ప్రతిదానికి నో, లేదు, కాదు అని చెప్పేదని గుర్తుకొచ్చింది. చీకు వెంటనే వాళ్ళమ్మ దగ్గరికెళ్ళింది. వాళ్ళమ్మని కౌగులించుకొని చెప్పసాగింది.
మామ్, నిజానికి నేను చేసిన తప్పేంటో తెలుసుకున్నాను. ప్రతిసారి నువ్వు నన్ను ఏమడిగినా కూడా నేను నీకు నో అని చెప్పేదాన్ని కదా. అలా చెప్పడం ఎంత తప్పు నాకు ఇప్పుడు బాగా అర్థమైంది మామ్. నేను ఇంకెప్పుడు కూడా ఏమడిగినా నో అని చెప్పను మామ్. ఒకవేళ మళ్ళీ నేను అలా చేస్తే ఇంకెప్పుడు నువ్వు నాతో మాట్లాడుకు, సరేనా మామ్?
చీకు వాళ్ళమ్మ వెంటనే చీకుని దగ్గర తీసుకుని ఏం చెప్పిందంటే,
ఓ, నువ్వు చేసిన తప్పుల్ని తెలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. ఎస్, మనకి ప్రతిదీ ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. కనీసం వాటి గురించి కాస్త ఆలోచించాలి కదా. ఇక ముందు నువ్వు గుడ్డిగా నో అని చెప్పడం మానేస్తావని అనుకుంటున్నాను తల్లి.
No mom.
No కాదు, ఇప్పుడే కదా నో అని చెప్పనన్నావు.
మామ్, నో అంటే దాని అర్థం ఎస్ అని.
<laughs> అర్థమైందిలే.
ఇక ఆ రోజు నుండి చీకు ప్రతిదానికి నో చెప్పటం మానేసింది. దానికి బదులుగా వాళ్ళమ్మ ఏదడిగినా దాని గురించి ఆలోచించి సమాధానం చెప్పడం అలవాటు చేసుకుంది.